భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందంపై జనరల్ మనోజ్ నరవణే కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్దం అంటే బాలీవుడ్ సినిమా కాదు అన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు గత శనివారం కాల్పుల విరమణ ఒప్పందం జరిగినప్పటికీ దీనిపై కొంత వ్యతిరేకత ఎదురవుతోంది. ఈ నేపథ్యంలో భారత ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ మనోజ్ నరవణే కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్దం అంటే బాలీవుడ్ సినిమా కాదని, అది అనేక కుటుంబాలకు ప్రియమైన వారిని కోల్పోయే విషాదకర పరిస్థితిని తెచ్చిపెడుతుందని ఆయన అన్నారు. దౌత్యపరమైన చర్చలకే మొదటి ప్రాధాన్యమివ్వాలని ఆయన పేర్కొన్నారు. పూణేలో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడిన నరవణే కాల్పుల విరమణ ఒప్పందంపై తన అభిప్రాయాలను వెల్లడించారు. సరిహద్దు ప్రాంతాల్లో నివసించే పౌరులు యుద్దం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. షెల్లింగ్ శబ్దాలు వినిపించగానే చిన్నపిల్లలు కూడా రాత్రిపూట సురక్షిత ప్రాంతాలకు పరిగెత్తాల్సి వస్తుంది. ప్రియమైన వారిని కోల్పోయిన ఆవేదన తరతరాల పాటు వెంటాడుతుంది అని ఆయన వివరించారు. యుద్ధం రొమాంటిక్గా ఉండదు. ఇది బాలీవుడ్ సినిమా కాదు. చాలా తీవ్రమైన అంశం. యుద్ధం అనేది చివరి ఎంపికగా మాత్రమే ఉండాలి. అందుకే ప్రధాని మోదీ ఇది యుద్ధాల శకం కాదని చెప్పారు. తెలివి తక్కువ వారి వల్ల బలవంతంగా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినా దాన్ని నివారించేందుకే మనం ప్రయత్నించాలి. కొందరు పూర్తిస్థాయి యుద్ధానికి ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నిస్తున్నారు. సైన్యంలో పనిచేసిన వ్యక్తిగా యుద్ధానికి నేను సిద్ధమే. కానీ దౌత్యాన్ని మొదటి అవకాశంగా ఎంచుకుంటా. చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం కావాలని కోరుకుంటా అని నరవణే స్పష్టం చేశారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పిక్చర్ అభీ బాకీ హై అని నరవణే చేసిన వ్యాఖ్యల గురించి మాట్లాడుతున్నారు. ముందు అలా మాట్లాడి ఇప్పుడు ఇలా మాట్లాడడం ఏంటనే వాదన కూడా వినిపిస్తోంది. అయితే ఆయన సందర్భాన్ని బట్టి భారతీయుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అలా మాట్లాడి ఉంటాడు అనేది అర్థమవుతోంది. అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందం నేపథ్యంలో చాలామంది ప్రధాని మోడీని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. యుద్ధం చేయడం మోడీకి చేత కాదు అన్నట్లు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. అలాంటి వారిని ఖండించడానికే ఇలా మాట్లాడారు నరవణే అని నిపుణులు అంటున్నారు.